ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission RK Sandeepani Gurukul.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
ఓం శ్రీ గురుభ్యో నమః. మాతృవత్ లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శిక నమోస్తు గురుసత్తాయే శ్రద్ధా ప్రజ్ఞాయుతాచయ. పూజ్య గురుదేవులకు, మాతాజీ పాదపద్మాలకు కోటి కోటి ప్రణామాలతో ఈరోజు మాతాజీ జీవితంలో జరిగిన కొన్ని ముఖ్య అంశాలను తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతేషు అనేటటువంటి మూడు శాస్త్ర ప్రమాణాలు ఉండేవి. ఉంటే దానిలో గురుదేవులు మనం చదివాం ఇదివరకు ఈ ప్రజ్ఞావతార కథామృతం అనే పుస్తకంలో ఏ విధంగా మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ అనేటటువంటి శాసనాలను ఎలా ఆయన ఆచరించారో చెప్పారు. ఇక్కడ మాతాజీ ఆత్మవత్ సర్వభూతేషు అనే శాస్త్ర ప్రమాణాన్ని తన యొక్క కణ కణంలోనూ అణు అణువులోనూ నింపుకొని సర్వభూతాల్లోనూ కూడా ఆత్మవత్ సర్వభూతేషుగా తన భావ ప్రకంపనలను అనుక్షణం కూడా అందరి మీద ప్రసరింపచేసేది అనేది దీని యొక్క తాత్పర్యం. ఇప్పుడు ఏంటంటే రెండు విషయాలు, ఒకటి తపోభూమి, రెండోది అఖండ జ్యోతి సంస్థానం. గాయత్రి తపోభూమి మధురలో సాధనా శిబిరాలు జరుగుతుండేవి. అఖండ జ్యోతి సంస్థానాల్లో మాతాజీ అందరికీ కూడా భోజనాల వ్యవస్థ ఏర్పాటు చేసేదన్నమాట. అక్కడ సాధనా శిబిరం అయిపోయిన తర్వాత భోజనాల సమయంలో అందరూ వచ్చి ఇక్కడ భోజనాలు చేసుకుంటారు అని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అమ్మ పెట్టేటటువంటి ఈ సాధనా శిబిరాలకు వచ్చేటటువంటి అతిథులందరికీ కూడా భోజన వ్యవస్థ చేసి వాళ్ళ దగ్గర కూర్చొని ఆ పరిజనులందరితోటి వాళ్ళ యొక్క కష్టాలు సుఖాలు వింటూ భోజనం పెట్టేది అని చెప్పాను కదా ఇంతకుముందు. ఈ మాతాజీ గురించి ఇప్పుడు ఆ అన్నము అనేది జైసా అన్ వైసా మన్ అనేది మనకు ఒక శాస్త్ర ప్రమాణం. అంటే ఎలాంటి అన్నము తింటామో అలాంటి మనస్సు ఏర్పడుతుంది.
అంటే మనస్సులో ఏమొస్తుంది మనకు? గుణ, కర్మ, స్వభావాలు. అన్నము గనక మంచి సరైనటువంటి శాస్త్రీయ పద్ధతిలో మనం మంచి మనసుతో వండితే మన యొక్క గుణ కర్మ స్వభావాలలో దివ్యమైనటువంటి మార్పులు వస్తాయి. మనం గుణంలో కానీ, కర్మలు మనం చేసే ప్రతి పనిలో కానీ, మన యొక్క స్వభావంలో కానీ, మన మనస్థితిలో కానీ చక్కటి మార్పులు వస్తాయి. ఇది మాతాజీ పెట్టేటటువంటి భోజనంలో, ఆమె హస్త భోజనంలో ఈ వ్యవస్థ ఖచ్చితంగా ఆ సంస్కారాలను ప్రసాదించేటటువంటి శక్తి ఆ తల్లికి ఉందన్నమాట. ఇక్కడ మీకు ఒక చిన్న సంఘటన చెప్తాను. మేమందరం 1987లో మాస్టర్ గారు, మాస్టర్ గారితో పాటు చెప్పాను, 30 మంది దాదాపు ఒక 5-6 కుటుంబాల వాళ్ళం వెళ్ళాం. ప్రతిరోజు కూడా మామూలు కార్యక్రమాలతో పాటు గురుదేవుల దర్శనం ఉంటుంది. దర్శనం ఎక్కడుండేదంటే 3వ అంతస్తులో పైన లోపల ఎక్కడో మా గురువు గారు కూర్చొని పుస్తక ప్యాడ్ పెట్టుకొని రాసుకుంటుండేవాళ్ళు. అదే మాకు దర్శనం అయింది. సరే, అలాగే దర్శనం చేసుకుంటే మొదటి రోజు లీలగా కనిపించారు. లీలగా లీలగా ఒక 3-4 రోజుల పాటు వారి యొక్క పూర్తి స్వరూపాన్ని కనీసం కటకటాల్లో నుంచి కూడా చూడలేకపోతుండేవాళ్ళం. తర్వాత 5వ రోజు దగ్గర వచ్చినప్పుడు మాస్టర్ గారు సాయంకాలం పూట మా రూముల దగ్గర ప్రవచనం చెప్పేవాళ్ళు ఆ కార్యక్రమాల గురించి. అడిగాం, మాస్టర్ గారు ఏంటి గురువుగారి యొక్క రూపం మేము చూడలేకపోతున్నాము, మాలో ఏంది తప్పు ఉంది అని చెప్పి అడిగాం. అడిగితేను, అమ్మా మనం తింటున్నటువంటి అన్నము వల్ల, అంటే కొన్ని సంస్కారాలు వండే వాళ్ళ మీద ఉంటుంది, కొన్న వాళ్ళ మీద ఉంటుంది, రకరకాలుగా మనకు తెలుసు. ఇదివరకు అన్నమయ కోశ క్లీన్గా ఉండాలంటే మనం ఏదో జపము, ధ్యానము, పూజ చేసుకుంటూ నివేదన పెట్టిన భోజనం చేస్తే సంస్కారవంతమైనటువంటి ఆహారం మన శరీరంలోకి పోతుంది అనేది తెలుస్తుంది. అప్పుడు చెప్పారనమాట. ఒక 6వ రోజున మాకు దర్శనమైంది. దర్శనం అయితే అప్పుడు అన్నారు, మనకు గత 4-5 రోజుల మించి భ్రష్టు పట్టిపోయిన మన అన్నమయ కోశం అంతా కూడా అన్నపూర్ణ మాతాజీ యొక్క ఆ ఆహార వంటశాల నుంచి మనం తీసుకున్నటువంటి ఆహారం వల్ల మన అన్నమయ కోశ శుద్ధి జరిగి గురుదేవుల యొక్క దివ్య దర్శనం మనకు జరిగింది అని చెప్పారు. ఆలోచించుకోండి, ఎంత గొప్ప అసలు విశ్లేషణ చెప్పారంటే ఆశ్చర్యపోయినాం అన్నమాట మేము. కాబట్టి ఆ విధంగా మన ఆహారం, మనం తినేటటువంటి ఆహారంలో మాతాజీ ఒక అద్భుతమైన శక్తిని, ప్రాణశక్తిని కూడా ప్రసాదిస్తుండేది. ఈ విషయాన్ని గురించి గురుదేవులు ఒకసారి వాళ్ళ పరిజనులకు, కార్యకర్తలకు కూడా వాళ్ళు చెప్పారనమాట. ఏం చెప్పారు? మాతాజీని మీరు సాధారణ వ్యక్తి అనుకోకండి, ఆమె మహాశక్తి స్వరూపిణి, సాక్షాత్ దుర్గాదేవి యొక్క అవతార చేతనత్వము. ఇంకా ఏం చెప్పారు? ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్నంతా తనలోనే దాచుకొని అతి సాధారణంగా మీ ముందు చరిస్తోంది. ఆమెను గుర్తించడం కానీ, ఆమెను సవ్యంగా అర్థం చేసుకోవడం కానీ అంత సులభమైన పని నాయన. ఆమె భోజనంతో పాటు మీరు చెప్పే బాధలు వింటుంది, మీ కష్టాలు వింటుంది, మీ బాధ్యతలు వింటుంది. అన్నీ విని అతి సులువైన పరిష్కారాలను ఆమె చేసినంత సులువుగా నేను కూడా చెయ్యలేను. అసలు నిజమేంటో తెలుసా నాయన? మీరు ఆమె సంపర్కంలోకి వచ్చారంటేనే మీ పూర్వజన్మల్లో ఉన్న కషాయ కల్మషాలు, కుసంస్కారాలన్నీ నశించిపోతాయి నాయన. మీరు అది అర్థం చేసుకోండి. ఇంకా ఏం చేస్తుందో తెలుసా? ఆమె పెట్టే భోజనంలో మీకు నూతనమైనటువంటి దివ్య సంస్కారాలను కూడా మీకు బీజారోపణ చేస్తుంది అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారనమాట, సాధారణ మానవ బుద్ధి కదా, అక్కడ భోజనం అనుకుండేవాళ్ళు. అప్పుడు మాతాజీ పెట్టే మీ అతి సాధారణమైన భోజనం మామూలుగా ఇంత సాదా సీదాగా పెడుతున్నది అని అనుకోవాకండి. ఆమె పెట్టే భోజనం అసాధారణమైన ప్రాణ ఊర్జాతో ఆమె పెట్టే భోజనం నిండి ఉంటుంది. అది కేవలం మీ కడుపు మాత్రమే నింపదు నాయన, మీ శారీరక మానసిక ఆరోగ్యాలతో పాటుగా మీ ఆత్మతృప్తిని కూడా ప్రాప్తింపచేస్తుంది అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారంటే, మిమ్మల్ని సంస్కారవంతుల్ని చేయటం కోసం ఆమె ఉపయోగించేటటువంటి విధానాలు చాలా గోప్యంగా ఉంటాయి. ఇంకా ఏం చెప్పారు? ఆమె వంట ఇంటి నుంచి వచ్చే భోజనం, ఆమె ద్వారా చేయబడినటువంటి భోజనం అనంతమైన జీవనీ శక్తిని కలిగి ఉంటుంది. ప్రాణ విద్యుత్తుతో పాటు మీ ఆత్మోన్నతికి కూడా సంప్రేషణ చేసేటటువంటి శక్తి మీకు ఇస్తుంది. ఇంకా అనేక దివ్య సంస్కారాలకు బీజారోపణ చేస్తుంది. ఈ విషయాన్ని మాస్టర్ కూడా కొన్నిసార్లు చెప్పారు. ప్రాణ ప్రత్యావర్తన శిబిరంలో ఆయనకు అటువంటి అనుభవం జరిగిందని కూడా చెప్పారనమాట. ఇంకా ఆమె పెట్టేటటువంటి భోజనం యొక్క వ్యవస్థ గురించి ఒక చిన్న సంఘటన ఇక్కడ మీకు చెప్తాను. ఏంటంటే, రాజస్థాన్కి చెందినటువంటి ఠాకూర్ హనుమంత్, ఆయన చాలా పెద్ద జమీందారీ ఫ్యామిలీ వాళ్ళది విలాసవంతమైన జీవితం, స్నేహితులు, పండగలు, పబ్బాలు, మందులు, మాకులు, రకరకాలుగా వాళ్ళు హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఆయన భార్య మాత్రం పరమ సాధ్వి. ఇతన్ని ఎట్లయినా బాగు చేయాలనే కోరికతోటి ఎట్లాగొట్లా ఆయన్ని తీసుకొని Shantikunj హరిద్వార్కు వస్తుంది. ఇక్కడ మాతాజీ పెట్టేటటువంటి ఇచ్చేటటువంటి శక్తి అపారంగా ఉంటుందని తద్వారా విని ఆవిడ ఆయన్ని తీసుకొని అక్కడికి వస్తుంది. సరే, ఆయనకు ఎట్లాగోట్లా వచ్చారు కదా, ఇంకా అక్కడ భోజన వ్యవస్థ ఇంకా అన్నపూర్ణాలయం అమ్మ చేతి భోజనమే. ఒకరు తిన్నాడు. ఇంకా మిగతా కార్యక్రమాలకు ఆయన వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా మాత్రం భోజన వ్యవస్థకు మాత్రం వెళ్ళాడు. ఒకరోజు వెళ్ళాడు, రెండో రోజు వెళ్ళాడు, మూడో రోజు వెళ్ళాడు. ఇట్లా 3 రోజులు అక్కడ తినేసరికి ఆయనలో మనం చెప్పలేనంత రీతిలో అద్భుతమైనటువంటి భావ పరివర్తన, మనస్సు మారుతుంది, మెల్లిమెల్లిగా మనస్సు మారుతుంది. అంటే మనస్థితి బదిలేతో పరిస్థితి బదిలే అని కదా గురువు గారు చెప్తారు. అదేవిధంగా ఆ మనస్సు మారుతంటూ ఆయనకు ఆ మాతాజీ యొక్క సౌమ్యమూర్తి నిరంతర దర్శనం జరుగుతుండేది. అంతా తర్వాత ఆయన ఇక్కడ ఆనందాన్ని పొందిన తర్వాత వాళ్ళ ఊరు మళ్ళీ తిరిగి రాజస్థాన్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఫ్రెండ్స్ స్నేహితులు రావటం, మళ్ళీ యథావిధిగా మళ్ళీ మామూలు పాత అలవాట్లలోకి వెళ్ళాడు. ఓ రోజు బాగా సుఖంగా హాయిగా పగలంతా తిరిగాడు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేశాడు, మందులు మాకులు ఇవన్నీ తిరిగి హాయిగా రాత్రికి ఇంటికి చేరాడు. ఇంటికి వస్తూనే మనిషిలో చాలా అతలాకుతలమైపోతున్నాడు. తిన్న ఆహారం అంతా కక్కేశాడు, మోషన్స్ అయిపోతున్నాయి, మనిషి జావగారిపోతున్నాడు. ఆ సమయంలో ఎవరో మందులు ఇచ్చారు, వైద్యులు వస్తారు, మందులు ఇస్తారు, పడుకున్నాడు. నిద్రలో ఆయన నిద్రపోతే ఆ నిద్రలో గాఢ నిద్ర పడితే ఆ నిద్రలో మాతాజీ వచ్చి ఆయన తల పక్కన కూర్చొని తల మీద చెయ్యేసి నిమురుతూ, నాయనా బాధపడవాక, ఇవాళతోటి నీకున్నటువంటి మొత్తం కుసంస్కారాలు కడిగేయబడ్డాయి, ఇంకా నీ జీవితం ఇవాళ నుంచి ఒక నూతన జీవితం నీకు వచ్చింది, కొత్త జీవితాన్ని నువ్వు పొందావు. సో ఇక నుంచి వీలైనంత త్వరగా Shantikunj వస్తూ ఉండు, ఇక్కడ శిబిరాల్లో పాల్గొ, నీ జీవితం ఒక మహత్తరమైనటువంటి ఉన్నత స్థితికి వెళ్తుంది అని మాతాజీ అతనికి కలలోనే ఆశ్వాసన తెలిపిందనమాట. ఈ విధంగా మాతాజీ భోజనాలయముతో పాటు ఆత్మవత్ సర్వభూతేషు, అందరిలోనూ తానే అయి ఉన్నాను అనేటటువంటి ఆ నినాదం మనకు అందులో అర్థమవుతుంది. ఈ విషయాన్ని మనం కూడా ఈ ఆలోచన చేయాలి. భోజనం వ్యవస్థ ఎంత బాగా మాతాజీ ఏర్పాటు చేసింది. మనం కూడా మన ఇళ్లల్లో వంట చేసేటప్పుడు ఒక మంత్రం చెప్పారు మాస్టారు. ఏందది? అచ్యుతానంత గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలారోగా సత్యం సత్యం వదామ్యహం అని అగ్నిదేవుడు విష్ణు పురాణంలో చెప్తాడు. అంటే ఇవెంత శ్లోకం రాకపోయినా సరే మనం వండేటప్పుడు అన్నం వండిన తర్వాత తీసుకొచ్చి మనం పిల్లలకు పెట్టేదానికి టేబుల్ మీదనో లేకపోతే ఎక్కడో పెడతాం కదా అంత ఒక ఏర్పాటుగా, అప్పుడు మాత్రం మనసులో పిల్లల్ని చేయమని చెప్పాలి. లేకపోయినా మనం వండేటప్పుడే అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద. అచ్యుత అంటే మనం చ్యుతి లేని స్థితి అనమాట. ఎప్పుడు కూడా ఉన్నత స్థితిలో అంటే ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని పొందే అనంత అనంతమైనటువంటి గుణాలు, గోవింద కొరవేలేనటువంటి జీవితం. ఈ మూడు నామాలను చెప్తే ఇది ఎందుకు వచ్చింది మంత్రం అంటే, ఒకసారి క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు కచ్చప రూపంలో విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి మందరగిరి పర్వతాన్ని పైకి లేపి పెట్టుకొని కింద ఉంటాడు. మొదట చిలకగా చిలకగా హలాహలం ఏర్పడుతుంది. ఆ హలాహలాన్ని ఎవరు తినాలి, ఎట్లా ఈ హలాహలాన్ని ఎవరు దీనిని భక్షించి దీనిని తీసేస్తారు అని చెప్పి అనుకుంటున్నప్పుడు అందరికీ కనిపించింది ఒక్కడే పరమశివుడు. ఆయన దగ్గరికి పోయి అందరూ కూడా వేడుకున్నారు, స్వామి ఈ ఆపద నుంచి మమ్మల్ని గట్టెక్కించండి, ఎలాగైనా మేము ఈ మందరగిరి పర్వత ఈ క్షీరసాగర మథనాన్ని మాకు సంపూర్ణం చేయండి అడిగితే ఆయన కళ్ళు మూసుకొని విష్ణుమూర్తిని ధ్యానిస్తాడు. ఆయన కచ్చప రూపంలో మందరగిరి పర్వతం మీద సముద్రంలో ఉన్నాడు కదా, ఆయన ఒకటే చెప్పాడు, ఏం అక్కర్లేదు, నీ మూడు మాటలు అనుకో, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత, 3 సార్లు అనుకొని ఆ హలాహలాన్ని తినేసాయి, నీకు ఎలాంటి ప్రమాదం జరగదు అని చెప్పి ఆయన ఒక సందేశాన్ని మనసులో అంతఃప్రేరణగా పంపిస్తాడనమాట. సరే, తర్వాత ఏం జరిగింది, అట్లాగే మనకు కూడా ఈనాటి దేశకాల పరిస్థితుల్లో మనం తినే ఆహారం కానీ, మనం తాగే నీళ్లు కానీ, మనం పీల్చే గాలి కానీ, మనం వినే శబ్దాలు కానీ అత్యంత దూషిత ప్రదూషణలతో నిండి ఉన్నాయి. కాబట్టి ఆ ప్రమాదం నుంచి మనం గట్టెక్కాలంటే మనం కూడా ఈ మూడు నామాలను అనుకుంటూ వంట చేయడం, పిల్లలకు పెట్టడం, మనం తినేటప్పుడు కూడా మనం చేస్తే మనం ఈనాడు ఉన్నటువంటి ఈ విపత్కర పరిస్థితుల నుంచి, ఈ పొల్యూషన్ నుంచి బయటపడతామని చెప్పుకుంటూ మళ్ళీ మాతాజీని గురించి రేపు మరికొన్ని ఆధ్యాత్మిక విషయాలు చెప్పుకుందాం. జై Gurudev, స్వస్తి.